Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈ రోజు వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ అండి. గొలుసు డిజైన్ శారీస్ అని కూడా అంటారండి వీటిని. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వీటికి మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలి అన్నా సరే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈచ్ వన్ శారీ వచ్చేసి 1500 పడుతుందండి. SUBSCRIBE చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. ఇప్పుడు ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. లైవ్లో కూడా పెట్టానండి ఈ శారీస్. ఎవరైనా చూడకపోతే ఒకసారి లైవ్ కూడా చూడండి. లైవ్లో గివ్ అవే అనేది ఇచ్చాను. గివ్ అవే ఎవరు విన్నర్ అనేది కూడా నేను నెక్స్ట్ లైవ్లో చెప్తాను. తప్పకుండా మన వీడియోస్ అండ్ లైవ్ ఛానల్ని ఫాలో అవ్వండి. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు ఎప్పుడు లైవ్ పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓవరాల్ శారీ అంతా అయితే మనకి ఈ డిజైన్ అయితే రన్నింగ్ అవుతూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అయితే చాలా బాగుందండి, చూసుకోండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ప్లెయిన్గా ఇచ్చారు బ్లౌజ్ అయితే. మనకి బార్డర్ అనేది చాలా హెవీగా ఇచ్చారండి. చూడండి, చాలా బాగుందండి శారీ అయితే. గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ కలర్ అండి ఇది. శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. మీకు ఏది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఒక్కొక్కసారి లైవ్లోకి మాత్రం తప్పకుండా రండి, ఎందుకంటే గివ్ అవే ఉందండి. గివ్ అవే ఇచ్చిన శారీ ఏదో కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఎవరు విన్నర్ అనేది నేను నెక్స్ట్ లైవ్లో చెప్తానండి. ఇదిగోండి, ఈ శారీ కూడా వచ్చేసి చాలా బాగుందండి, చూసుకోండి. అండ్ ఆషాఢం శ్రావణంలో అయితే ఆఫర్స్ కూడా ఉన్నాయండి. 1000 రూపాయల దగ్గర నుంచి 20,000 వరకు ఎంత బై చేసినా సరే వర్తబుల్ గిఫ్ట్ అనేది ఉన్నాయండి. 1000 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి గిఫ్ట్స్ అయితే. ఇదైతే పళ్ళు పాట అండి, చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఇచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీని బ్లౌజ్ చూపిస్తానండి. Same same Rama green colour blouse ఇచ్చారండి. దీనికి కూడా బార్డర్ కూడా హెవీగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా దీనికి మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఏదైనా సరే చాలా బాగుంటుందండి ఈ శారీస్కి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, వీడియో అయితే ఫుల్గా చూడండి. నేను లైవ్లో ఇచ్చిన గివ్ అవే శారీ ఏంటో కూడా మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. లైట్ పింక్ కలర్ అండి. చాలా బాగుందండి ఇది కూడా. దీని బార్డర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అయితే ఇచ్చారు. బ్లూ అండ్ పర్పుల్ టైప్లో ఉందండి. చాలా బాగుందండి ఇది కూడా. చూసుకోండి, ఓవరాల్ శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. లైవ్ మాత్రం ఎవరూ మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు లైవ్ నోటిఫికేషన్ అయితే వస్తుంది ఎప్పుడు లైవ్ పెట్టినా సరే. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ క్వశ్చన్స్ అడిగానండి నేను లైవ్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు వస్తుందండి. హెవీగా ఇచ్చారు పళ్ళు. దీనికి మనకి బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా అయితే మనకి ఈ విధంగా ఉంటుంది ప్లెయిన్గా. ఇది ఓవరాల్ శారీ అండి. నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి. అప్పుడే మీకు ఏ శారీ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. లాస్ట్ శారీ అండి, చూపిస్తాను ఇది కూడా ఎలా వచ్చింది అనేది మీకు ఓవరాల్గా. చూడండి ఫ్రెండ్స్, గోల్స్ డిజైన్ శారీస్ అని కూడా అంటారండి వీటిని. చూడండి, మనకు వచ్చేసి పళ్ళు అనేది హెవీగా ఇచ్చారండి, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ దీని బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగానే ఉంటుందండి. చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా హెవీగా ఇచ్చారు. వీటిలో ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు నేను లైవ్లో ఏ శారీ అనేది గివ్ అవే ఇచ్చానో చూపిస్తాను. ఇప్పుడు నేను గివ్ అవే ఇచ్చిన శారీ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే 150 లైక్స్కి అయితే ఇచ్చానండి. 150 లైక్స్కి ఈ శారీ గివ్ అవే కింద అనౌన్స్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి లైవ్ మొత్తంలో నేను ఎన్ని శారీస్ చూపించాను, ఎన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపించాను అనేది కామెంట్ చేయమన్నాను. కామెంట్ చేసిన వారు కరెక్ట్గా కామెంట్ చేసిన వారికి అయితే ఈ శారీ అనేది నేను గివ్ అవే అనౌన్స్ చేశానండి. ఇదైతే 150 లైక్స్ కండి. ఇప్పుడు అంటే చాలా మందికి తెలియదు కదా లైవ్లో గివ్ అవే ఇచ్చానని, అందుకని చెప్పేసి వీడియోలో కూడా ఒకసారి మీకు అనౌన్స్ చేస్తున్నాను. ప్రతి లైవ్లో కూడా గివ్ అవే ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.